నా తోటి వాలంటీర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు గంధం దీప్తి. నేను ఏపీ ప్రజా గ్రామ వార్డు volunteer అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. మా అధ్యక్షులు వెంకట గారండి, ఉపాధ్యక్షులు భవానీ ప్రసాద్ గారు, అలాగే మా టీం తొమ్మిది మంది ఉన్నారు. మా అందరితో కలిపి మేము ఈ ఏపీ ప్రజా గ్రామ వార్డు volunteer అసోసియేషన్ అనేది ఏర్పాటు చేశామండి. మీరందరూ అనుకోవచ్చండి, ఇప్పటికే చాలా యూనియన్స్ ఉన్నాయి, చాలా అసోసియేషన్స్ ఉన్నాయి, ఇంకా కొత్తగా అసోసియేషన్స్ ఎందుకని మీరు అనుకోవచ్చు. ఇన్ని యూనియన్స్ ఉన్నా, ఇన్ని అసోసియేషన్స్ ఉన్నా ఏ రోజు కూడా ఇంతమంది వాలంటీర్లు అనేది బయటికి రాలేదండి. నాలుగు నెలలుగా మనకు జీతాలు లేకపోయినా, మనకి volunteer ఉద్యోగాలకి రమ్మని చెప్పకపోయినా, మనం మనం ఇవ్వాల్సిన Pension సచివాలయం స్టాఫ్ ఇస్తున్నా, లేదు అంటే మన క్లస్టర్ గ్రూపులన్నీ డిలీట్ చేసినా, ఏ ఒక్క యూనియన్ కానీ అసోసియేషన్ కానీ ముందు అడుగు పెట్టి మేము ధర్నాకు దిగుతాము, లేకపోతే మేము ర్యాలీలు చేస్తామని కానీ ఏ ఒక్కరు కూడా ఇప్పుడు వరకు అయితే ముందుకు రాలేదండి. ఎవరో ఎమ్మెల్యేలు కలిశారు, ఎంపీలను కలిశారు, లేదా లెటర్స్ ఇచ్చారు. అంతకు మించి ఏమీ జరగలేదండి. గత మూడు నెలలుగా ఏ ఏ ఒక్క volunteer బయటికి రాలేదు, ఏమీ జరగలేదు. ఎవరో మీరు అనొచ్చు ఒక ఇరవై మంది ముప్పై మంది ఇచ్చారు కదా అని. రెండు లక్షల అరవై వేలు అనేది ఒక పెద్ద నెంబర్ అండి. దాని దగ్గర ఈ ఇరవై ముప్పై నలభై యాభై అనేది చాలా చిన్న నెంబరు. గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో స్పందించదు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఆ ఉద్దేశంతో ఇంకా మనం ఒక అడుగు ముందుకు వేయకపోతే ఈ ఐదు సంవత్సరాల కష్టం పోతుంది. మనం ఈ ఐదు సంవత్సరాలు ఎంత కష్టపడ్డామో మనకు తెలుసు. ఈ volunteer జాబ్స్ మీద ఆధారపడి చాలామంది ఉన్నారు అన్న ముఖ్య ఉద్దేశంతో మేము తొమ్మిది మంది ఒక కమిటీ వేసుకొని మేము కమిటీ వేసుకొని అసోసియేషన్గా ఏర్పడి ముందుకు వచ్చామండి. వచ్చి వచ్చి మా ఫస్ట్ ప్రోగ్రామ్ ఏదో ఒకటి చెయ్యాలి అంటే వాలంటీర్స్ అందరినీ యూనిటీగా తేవాలనే ఉద్దేశంతో ఇరవై ఏడు జిల్లాల్లో కూడా మేము గ్రూపులందరూ ఏర్పాటు చేసామండి. గ్రూపులు ఏర్పాటు చేసి యూనిటీగా అందరినీ గ్రూపుల్లో కలుపుకుంటూ వచ్చాము. వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ మనది ఎలా ఉండాలి అంటే, మనం వచ్చాము అని మనం వచ్చాము, ఏదో అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము, మన పేర్లు బయటికి రావడం కాదు, మన ఫోటోలు బయటికి రావడం కాదు, వాలంటీర్లు అందరూ బయటికి రావాలి. ఫస్ట్ వాలంటీర్లు బయటకు వస్తేనే మనం ఏదైనా చేయగలము అన్న ఉద్దేశంతో ఇరవై మూడో తేదీ లాస్ట్ మంత్ మేము ఒక ప్రోగ్రామ్ అని మేము అందరం అనుకుని డిసైడ్ అయ్యాం. ఇరవై ఏడో మూడో తేదీ ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీసుకి మనం వాలంటీర్లు అందరూ వెళ్ళి లెటర్స్ ఇవ్వాలి, అది మనం బాధ్యతగా తీసుకోవాలని అందరికీ ఫోన్లు చేసి అవి చేసి మేము ముందుకైతే వెళ్ళామండి. అయితే కొన్ని దగ్గర చాలా తక్కువ మంది రావచ్చు, కొన్ని దగ్గర ఎక్కువ మంది రావచ్చు. కాకపోతే సక్సెస్ అన్నది అయ్యిందండి. మా వైజాగ్ డిస్ట్రిక్ట్లో నాలుగు వందల మంది వచ్చారు. నిజంగా మా వాలంటీర్స్ అందరికీ రియల్లీ thanks అండి. ప్రతి లేడీస్ వచ్చారండి ఎక్కువగా. అంటే thanks ఎందుకు చెప్తున్నానంటే, ఒక దగ్గర వాలంటీర్స్ ఎక్కువగా వచ్చారు అంటే నెక్స్ట్ వేరే వాళ్ళకు కూడా నమ్మకం కలుగుతుంది.
నిజంగా ఆ విషయంలో మేమైతే ఇరవై మూడో తేదీ చేసిన collector office programme grand success అయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇరవై మూ ఏదైతే ఇరవై మూడో తేదీ మనం ప్రోగ్రామ్ చేశామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క volunteer కూడా మేము కూడా ముందుకు వస్తామని చెప్పి ఎక్కడో ఒక దగ్గర ప్రోగ్రామ్స్ అవుతున్నాయండి. మీరు చూడండి, యూట్యూబ్లో కానీ టీవీలో కానీ పేపర్లో కానీ మన వాలంటీర్స్ గురించి మాత్రం ప్రతిరోజు ఏదో ఒకటి పడుతూనే ఉంది. దానికి కారణం ఆ రోజు మనం పెట్టిన ప్రోగ్రామ్. ఎందుకంటే అంతకుముందు మీకు తెలిసి ఉంటుంది, ఈ అంతకుముందు ఎవ్వరు కూడా బయటికి రాలేదండి. కనీసం ఈ ఒక ధర్నా అంటే ఒక పది మంది కూడా రాలేదండి. కానీ ఒక లేడీగా నేను కూడా ఆ రోజు టీవీలో కూడా నేను చెప్పాను ఛానల్స్ వారికి, ఇరవై ఒక నెల రోజుల పాటు మేము అంటే నెమ్మదిగా కలెక్టర్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి వింతపత్రాలు ఇచ్చుకుంటామండి. నెల రోజుల తర్వాత అయితే ధర్నా ఖచ్చితంగా కూర్చుంటామని చెప్పి ఆ రోజు మేము టీవీలో అనౌన్స్ చేసామండి. ఆ మాట అయితే మేము తప్పము, ఎట్టి పరిస్థితుల్లో తప్పము. కాకపోతే ఈలోపు యూనిటీ ఇంకా రావాలి అంటే ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టుకొని వెళ్ళాలని చెప్పి మేము ఎమ్మెల్యే ప్రోగ్రాం పెట్టాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి లెటర్లు ఇవ్వడం అన్న ప్రోగ్రాం పెట్టాం. ఇరవై ఏడు జిల్లాల్లో అది కూడా మనం మొదలు పెట్టాం. అది కూడా సక్సెస్ అయ్యింది. మీరు అందరూ అనుకోవచ్చు మనకి ఎమ్మెల్యేలు ఏం చెయ్యట్లేదు కదా, మరి ఎమ్మెల్యేలకి లెటర్స్ ఇవ్వడం ఎందుకు అని. ఒక్క మాట చెప్తానండి, మనం మనకున్న నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకి మనం లెటర్స్ ఇస్తే అందులో ఏ ఒక్కరైనా సరే రేపు క్యాబినెట్లో నోరుప్పి వాలంటీర్లు ఇలా వస్తున్నారు మనం ఏం చేద్దామని అడుగుతారేమో అన్న ఒక చిన్న నమ్మకంతో మనం ఎమ్మెల్యేల లెటర్స్ అన్న ప్రోగ్రాం పెట్టామండి. ఈ నూట డెబ్బై ఐదు మందిలో ఏ ఒకరో ఇద్దరైనా సరే మాకు లెటర్స్ ఇస్తున్నారంటే మాకు లెటర్స్ ఇస్తున్నారు, అన్నీ కూడా పేపర్లో వస్తున్నాయి కనుక వాళ్ళు ఖచ్చితంగా ఒక మాట అయినా అంటారేమో అన్న ఉద్దేశంతో మన volunteer వ్యవస్థ ఉంటుందేమో అనే చిన్న ఆశతో మనం ఆ ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు ఇంకొక నాలుగు రోజుల్లో ఎమ్మెల్యే ప్రోగ్రాం మనది అయిపోతుందండి. నెక్స్ట్ ఈ రెండు ప్రోగ్రాంలకు మించి పెద్ద ప్రోగ్రాం ఉందండి, అది కూడా మీ అందరూ సక్సెస్ చెయ్యాలి. అది సక్సెస్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా వాలంటీర్స్ అందరూ యూనిటీగా రావాలి. అది మీ చేతుల్లో ఉందండి. ఎందుకంటే మీకు తెలిసిన వాలంటీర్లందరినీ గ్రూపుల్లో యాడ్ చేయండి. ఇప్పుడు మనం పెట్టిన ఏపీ ప్రజా గ్రామ వార్డు volunteer అసోసియేషన్ గ్రూపులో ప్రతి ఒక్క వాలంటీర్ని యాడ్ చేయండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటనేది నేను అనౌన్స్ చేస్తాము. ఆ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరూ పాల్గొంటేనే గవర్నమెంట్కి మనం రీచ్ అవుతాము. అదొక్కటి గుర్తుంచుకోండి. మీరు మీరు ఈ ఐదు సంవత్సరాలు మేము కష్టపడ్డామని నమ్మకం మీకుంటే, ఈ ఐదు సంవత్సరాలు మా కష్టానికి ప్రతిఫలం మాకు కావాలి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క వాలంటీర్ని అందులో జాయిన్ చేయండి. మేమైతే ఒక రూపాయికి కానీ లేకపోతే ఏ పదవులకు ఆశించి మేము ఇందులోకి రాలేదండి. ఆ పదవులు పదవులు కానీ మా ఫోటో మీరు చూస్తూనే ఉంటారు, ఎక్కడ ఏడు జరిగితే అదే గ్రూపుల్లో వేస్తున్నాం తప్ప మా ఫోటోలు పెట్టుకోవడం కానీ మా ఇవి ఏవి కూడా మాకు వద్దండి. మాకు కావాల్సింది volunteer వ్యవస్థ. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఇందులో. ఈ ఐదు సంవత్సరాలు అందరం కష్టపడ్డాం, మన కష్టాన్ని ఎందుకు వదులుకోవాలనే ఉద్దేశంతో మేము ముందు మనం ముందుకు వచ్చామండి. కనుక ప్రతి ఒక్క volunteer కూడా మాకు సహకరించండి.
ముందు చేసే నెక్స్ట్ ప్రోగ్రామ్కి అయితే, నెక్స్ట్ ప్రోగ్రామ్ చాలా భారీదండి కనుక నెక్స్ట్ ప్రోగ్రామ్కి అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ముందుకు రండి. ఇంకా తర్వాత ధర్నాకంటారా, ధర్నాకి నేను ఖచ్చితంగా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామండి. అది మాత్రం చెప్తున్నాం. మనకి క్యాబినెట్లో ఏ మా ఏదైనా మన గురించి చెప్పారా ఓకే, లేదు అంటే ధర్నా డేట్ కూడా మేము నిర్ణయిస్తాం. ఆ ధర్నా డేట్కి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరూ రండి. ఖచ్చితంగా మేమైతే ముందు కూర్చుంటామండి. ఏది ఎలా జరిగినా ఏం జరిగినా సరే ధర్నా నుంచి అయితే లెగే సమస్య కూడా లేదండి. మన volunteer జాబ్స్ ఇచ్చే వరకు మేము అక్కడే ఉంటాము, పోరాడతాము. మీ అందరికీ ముందు మేము ఉంటామండి. దయచేసి మాకు సపోర్ట్ చేస్తూ మా వెనక మీరు వచ్చారనుకోండి, మాకు ఇంకా సపోర్ట్ అనిపిస్తుంది, ఇంతమంది మాకు తోడున్నారు అన్న ఇది మాకు వస్తుంది. కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నామండి, మా గ్రూపుల్లో జాయిన్ అవ్వండి, మా మా మేము చెప్పే ప్రతి అంటే మాటను వినండి, మా మాకు మా వెనక తోడుగా రండి. ఎందుకంటే మేము తొమ్మిది మంది అండి, తొమ్మిది మంది కూడా ఎటువంటి ఆశతో కానీ దేంతో కానీ మేము రాలేదు. volunteer వ్యవస్థ ఉండాలని ముఖ్య ఉద్దేశంతో వచ్చాము. కనుక ప్రతి ఒక్క volunteer మాకు సహకరించండి. దయచేసి మేము పెట్టే నెక్స్ట్ ప్రోగ్రామ్ని అయితే భారీ సక్సెస్ అవ్వాలి. ఈ రెండు ప్రోగ్రామ్స్ కాదు, నెక్స్ట్ ప్రోగ్రామ్ అనేది గ్రాండ్ సక్సెస్ అవ్వాలి. అది మనం గవర్నమెంట్కి చేరే సక్సెస్ అనమాట, చేరే ప్రోగ్రామ్. కనుక ఆ ప్రోగ్రామ్ కల్లా వాలంటీర్స్ అందరినీ మీరు యాడ్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నానండి ప్రతి ఒక్కరికి. దయచేసి మా గ్రూపుల్లో జాయిన్ అవ్వండి, మేము చెప్పిన మాట వినండి, మా వెనక మాకు తోడుగా రండి, మీకు మేము ముందుంటాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి. Thank you to all volunteers.